నమస్కారం గురుగారు.
సూర్యోస్మి తల్లి.
మీరు నదీ స్థానాలు అన్నారు కాబట్టి ఏ ఏ పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటే మంచిది అని చెప్తారు?
నదీ స్నానం అని ఏమన్నా అంటే తీర్థము యాత్ర, తీర్థయాత్ర అంటే ఎక్కడైతే నది అంటే జలాలలో వైశిష్ట్యం ఉంటుంది. ఈ భాద్రపద మాసంలో మనం పత్రులన్నీ తీసుకొచ్చి గణపతికి పూజ చేసాం. ఆ పత్రులు తీసుకెళ్ళి మళ్ళీ నదీ జలాలలో విలీనం చేసాం. ఆ నీళ్ళన్నీ కూడా ఔషధయుక్తంగా మారుతాయి. అక్కడ ఔషధయుక్తంగా మారినటువంటి ఆ నీటిని ఆవిరి రూపంలో పైకి తీసుకెళ్ళి మళ్ళీ వర్షం రూపంలో మళ్ళీ ఆయన కురిపిస్తూ ఉంటాడు. ఆశ్వీజ మాసం కూడా మనం అమ్మవారికి ఆరాధనలు అవి బాగా చేసాం. ఈ కార్తీక మాసంలో ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో ఆ జలాన్ని మనం శరీరానికి ఉపయోగించడం ద్వారా మన శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి రుగ్మతలు, రోగాలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా నివృత్తి అవుతాయి. అందుకని మనకి అంటే శ్రీశైలం ఉంది, అద్భుతమైనటువంటి శివక్షేత్రం, వారణాసి, ఇలా శివక్షేత్రాలు ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ఉన్నాయి, అష్టాదశ శక్తిపీఠాలుగా ఉన్నాయి. రామేశ్వరం దగ్గర నుంచి ద్రాక్షారామ వరకు మనకు ఉన్నటువంటి క్షేత్రాలన్నింటిలో కూడా మనకంటే పూర్వం కంపల్సరీ కుండం ఉండేది, ఒక సరస్సు, కోనేరు, చెరువు ఇలా ఉండేవి కంపల్సరీ. తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ తీర్థంలో స్నానమాచరించి భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా ఇవంతా కూడా ఎక్స్కర్షన్కి వెళ్ళినట్టు, హాలిడే ఎంజాయ్మెంట్కి వెళ్ళినట్టు వెళ్తున్నారు తప్ప పుణ్యం తెచ్చుకుందాం, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుందాం అనే ఆలోచన ఎవ్వరికీ లేదు. కంపల్సరీ అంటే మనకు దగ్గరలో ఉన్న క్షేత్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నాం కాబట్టి శ్రీశైలం అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం. ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే ద్రాక్షారామ మంచి శైవక్షేత్రం. అలాగే సామర్లకోటలో భీమేశ్వరాలయం ఉంది, అక్కడ కూడా మీకు కాలువ ఉంటుంది స్నానం ఆచరించడానికి. అంటే కంపల్సరీ తీర్థస్నానం చేయాలి. తీర్థస్నానం చేయకుండా దానికి పరిపక్వత రాదు. ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ ఆ ప్రాంతంలో దొరికినటువంటి బావులలో నీటితోనైనా సరే స్నానం చేయాలి ఈ కార్తీక మాసంలో. ద్రాక్షారామ కావచ్చు, శ్రీశైలం కావచ్చు, అలాగే మనకి భీమవరంలో కూడా ఒక శక్తి క్షేత్రం, అమరావతి, మనకి పంచారామాలుగా ఐదు క్షేత్రాలు చెప్పబడింది. పాలకొల్లు, భీమవరం, అమరావతి, ద్రాక్షారామ, సామర్లకోట, ఇవి పంచారామాలు, పంచ ఆరామాలు. ఆర్యులు నిర్మించినటువంటి దేవాలయాలు. అవి ఆల్రెడీ అక్కడికి శక్తి నిక్షిప్తమై ఉన్నటువంటి క్షేత్రం. శక్తిపీఠం అనగానే అక్కడ శక్తి ఉంది, ఆ ఉంది అనేదాన్ని గుర్తుగా ఒక దేవాలయాన్ని నిర్మించారు. దేవాలయాన్ని నిర్మించడం వల్ల శక్తి రాలేదు, శక్తి ఉన్న చోట దేవాలయాలు నిర్మించారు. అక్కడ ఉన్నటువంటి ఆ జలాలకి ఆ శక్తి ఉంటుంది. ఈ కార్తీక మాసంలో పెట్టుకుంటారు. ఎలా అంటే ఉదయం పన్నెండు దాటిన వెంటనే బయలుదేరి మళ్ళీ సాయంత్రం పన్నెండు గంటల లోపు ఈ ఐదు క్షేత్రాలని దర్శించేటువంటి ఒక వ్రతంగా పెట్టుకుని చేస్తూ ఉంటారు. పంచారామ క్షేత్ర దర్శనం అని పెట్టుకుంటారు. లేకపోతే ఈ ముప్పై రోజులు కూడా ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం అని వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రాలకు దర్శనానికి వెళ్తూ ఉంటారు.